నీ వెండి కొండ నా గుండె, నా కంట గంగా కొలువుండే. నీ వెండి కొండ నా గుండె, నా కంట గంగా కొలువుండే. నా మూడో కన్ను మూసుండే, నీకై బ్రతుకు దీపమై మండే. నా మూడో కన్ను మూసుండే, నీకై బ్రతుకు దీపమై మండే. హర హరా సార్థక నామధేయ, శివ శివ పరమార్థ ప్రదాయ. హర హరా సార్థక నామధేయ, శివ శివ పరమార్థ ప్రదాయ. నీ వెండి కొండ నా గుండె, నా కంట గంగా కొలువుండే. నీ వెండి కొండ నా గుండె, నా కంట గంగా కొలువుండే. నా బుద్ధి బూడిదాయే పూసుకో, కామం బుసకొట్టే మెల్లో వేసుకో. నా బుద్ధి బూడిదాయే పూసుకో, కామం బుసకొట్టే మెల్లో వేసుకో. చిత్తం చపలమాయే మొలకు చుట్టుకో, యోచన వక్రమాయే నెత్తి నెట్టుకో. చిత్తం చపలమాయే మొలకు చుట్టుకో, యోచన వక్రమాయే నెత్తి నెట్టుకో. హర హరా సార్థక నామధేయ, శివ శివ పరమార్థ ప్రదాయ. హర హరా సార్థక నామధేయ, శివ శివ పరమార్థ ప్రదాయ. నీ వెండి కొండ నా గుండె, నా కంట గంగా కొలువుండే. నీ వెండి కొండ నా గుండె, నా కంట గంగా కొలువుండే. నా మూడో కన్ను మూసుండే, నీకై బ్రతుకు దీపమై మండే. నా మూడో కన్ను మూసుండే, నీకై బ్రతుకు దీపమై మండే. హర హరా సార్థక నామధేయ, శివ శివ పరమార్థ ప్రదాయ. హర హరా సార్థక నామధేయ, శివ శివ పరమార్థ ప్రదాయ. నీ వెండి కొండ నా గుండె, నా కంట గంగా కొలువుండే.
నీ కాలి మువ్వలై మ్రోగని నా నవ్వులు, నీ చేతి శూలమై చెలగని నా బలము. నీ కాలి మువ్వలై మ్రోగని నా నవ్వులు, నీ చేతి శూలమై చెలగని నా బలము. నీ వాహనమవని నా ఈ దేహము, ఆవాహనమవని నీ స్వస్వరూపము. హర హరా సార్థక నామధేయా శివ శివ పరమార్థ ప్రదాయ. హర హరా సార్థక నామధేయా శివ శివ పరమార్థ ప్రదాయ. నీ వెండి కొండ నా గుండె, నా కంట గంగా కొలువుండే. నీ వెండి కొండ నా గుండె, నా కంట గంగా కొలువుండే. నా మూడో కన్ను మూసుండే, నీకై బ్రతుకు దీపమై మండే. నా మూడో కన్ను మూసుండే, నీకై బ్రతుకు దీపమై మండే. హర హరా సార్థక నామధేయ శివ శివ పరమార్థ ప్రదాయ. హర హరా సార్థక నామధేయ శివ శివ పరమార్థ ప్రదాయ. నీ వెండి కొండ నా గుండె, నా కంట గంగా కొలువుండే. నీ వెండి కొండ నా గుండె, నా కంట గంగా కొలువుండే.